ఇక మన ఎపిసోడ్లో భాగంగా ఈరోజు ప్రకృతి సంపద అనే అంశంలో మైక్రో గ్రీన్స్ అన్నవి వేటితో తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. డాక్టర్ గారు, మరి మైక్రో గ్రీన్స్ అన్నవి వేటితో తయారు చేసుకుంటే కనుక ఎక్కువ పోషకాలు అందే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ప్రతి దాంట్ నుంచి మొలకలు వస్తాయి, కానీ మనం తినగలిగేవి ఏంటి, పోషకాలు అందేవి ఏంటి?
తక్కువ ఆయిల్ తాగాలి, ఎక్కువ లెక్క పరిగెట్టాలని కారులో మోటార్ సైకిల్ అట్లాంటివి కొనుక్కుంటున్నాం.
అవును.
ఎక్కువ తింటే తక్కువ పోషకాలు వచ్చే వాటి నుంచి మారట్లే. ఇంకా
<laughs>
ఎంత తిన్నా ఇంత కూడా రావట్లా.
అవును.
మూడు పూట్ల మూడు గిన్నెలు తింటున్నాం, కానీ అన్నీ లోపాలే ఇప్పుడు చెప్పినట్టు. అందుకని ఆహారంలో కూడా తక్కువ తింటే ఎక్కువ పోషకాలు ఇచ్చే మైక్రోగ్రీన్స్.
ఓకే.
దానికి పోటీ సాటి మరొకటి లేదని చెప్పొచ్చు మైక్రోగ్రీన్స్. అందుకని ఈ మధ్య మనుషులకే కాదండి, పశువులకి, రకరకాలుగా ఫామ్స్లో పెంచుకునే జంతువులకి బాగా పాలు రావటానికి ఇలాంటి మైక్రోగ్రీన్స్ పెడుతున్నారు.
ఓకే.
చాలా ఎక్కువ విపరీతంగా పాలు వస్తున్నాయట, మంచి దూడలు పుడుతున్నాయి. అందుకని అన్నిటికీ మైక్రోగ్రీన్స్ వాడకం మొదలైంది. ఇప్పుడు అన్నిటికీ పెడతారు, కానీ మనిషి మాత్రం మారట్లేదు.
మొదలెట్టి
అందుకని తోటకూర విత్తనాలు, చియా సీడ్స్, కొత్తిమీర విత్తనాలు, బీట్రూట్ విత్తనాలు, క్యారెట్ విత్తనాలు, ఇవన్నిటినీ మనం మైక్రోగ్రీన్ చేసుకోవచ్చు. పాలకూర విత్తనాలు, అట్లాగే పెసలేంటి, బొబ్బర్లేంటి, శనగలేంటి, వీటిని కూడా మైక్రోగ్రీన్ చేసుకోవచ్చు అండి మనం.
చేసుకోవచ్చు.
ఇట్లాంటి ఉలవలు, సజ్జలు, రాగులు, జొన్నలు మైక్రోగ్రీన్ చేసుకోవచ్చు మనం. గోధుమలు, గోధుమ గడ్డే మైక్రోగ్రీన్.
అవును.
అందుకని ఇలాంటివన్నీ మీరు నానబెట్టి మొలకలు కట్టినప్పుడు, మొక్కొచ్చినప్పుడు తింటే రూపాయి లాభం అనుకోండి, మైక్రోగ్రీన్ ఆగి తింటే మూడు నాలుగు రూపాయల లాభం. ఇంకెంత పొడుగు వచ్చిందంటే ఇంకా బెనిఫిట్ పెరుగుతుంది.
ఇంకా బెనిఫిట్. ఓకే.
అందుకని మైక్రోగ్రీన్స్ తింటే అసలు పోషక లోపం అనేది ఎగిరిపోతుంది. అసలు ఎవ్వరికీ డెఫిషియన్సీలు ఉండవండి. నూటికి తొంభై శాతం పిల్లల నుంచి పెద్దల వరకు పోషక లోపాలే దేశవ్యాప్తంగా కనపడుతున్నాయి. ఇంత సైన్స్ అండ్ టెక్నాలజీ పెరిగింది ఈ రోజుల్లో కూడా. పోషకాహార లోపాన్ని సవరించుకోవటానికి, ఇమ్యూనిటీని బూస్ట్ చేయటానికి, ఏజ్ రాకుండానే ముసలోళ్ళు అయిపోవటానికి, ముసలితనంలో కూడా యంగ్గా యాక్టివ్గా ఉండటానికి మైక్రోగ్రీన్స్ తినటం చాలా మంచిది.
ఉపయోగం.